జిల్లాకు కూటమి ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి, జిల్లా అధికారులు కూడా నిర్లక్ష్యంగా చూస్తున్నారు. 10వ తరగతి పరీక్షల్లో వరుసగా 3 సార్లు రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచిన పార్వతీపురం మన్యం జిల్లాకు రెగ్యులర్ డిఈఓ లేని పరిస్థితి వచ్చింది. ఇది సరైంది కాదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేసి రెగ్యులర్ డిఈఓ నియమించాలని కోరుతున్నాం. ఇక జిల్లా అధికార యంత్రాంగం పరిస్థితి చూస్తే చాలా అన్యాయంగా ఉంది. అర్హత లేని వాళ్ళని డిఈఓగా నియమించడం, అడ్డగోలు వ్యవహారాలు చేసేవారిని డిఈఓ ఆఫీసులో డెప్యుటేషన్లు వేయడం, ఈ రకంగా విద్యారంగాన్ని నాశనం చేసే పని అధికారులు కూడా చేయడం అభ్యంతరకరం. తక్షణమే అధికారులు కూడా వాళ్ళ తీరు మార్చుకోవాలని మేము కోరుతున్నాం. ఈ నేపథ్యంలో ఏదైతే ఎంఈఓగా ఉన్న ఆయన్ని డిఈఓగా నియమించారో ఆ నియామకం రద్దు చేయాలి. అడ్డగోలు వ్యవహారాలు చేస్తున్న ఎస్జిటి శంకర్రావు ఎవరైతే డెప్యుటేషన్ పై డిఈఓ ఆఫీసులో పనిచేస్తున్నారో ఆయన డెప్యుటేషన్ కూడా రద్దు చేసి ఆయన్ని స్కూల్కి పంపించాలి. అర్హత కలిగిన అధికారిని రెగ్యులర్ డిఈఓగా కానీ ఇన్ఛార్జ్ డిఈఓగా నియమించాలని ఈరోజు గిరిజన, విద్యార్థి, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలోనే ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించి నిరసన తెలుపుతున్నాం. ఇప్పటికైనా అధికారులు, కూటమి ప్రభుత్వం తన ఆలోచన, నిర్ణయాన్ని మాట్లాడుకుని విద్యారంగాన్ని బాగు చేసే చర్యలు తీసుకోవాలి. లేదంటే కలిసి వచ్చే ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, గిరిజన సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి, జిల్లా అధికార యంత్రాంగానికి ప్రజా సంఘాల తరపున, విద్యార్థి సంఘాల తరపున, గిరిజన సంఘాల తరపున హెచ్చరిక చేస్తున్నాం.